బంగారం ధర మళ్లీ కొండెక్కి కూర్చుంది. అమెరికా అధ్యక్షుడు టారిఫ్ ప్రకటనల నేపథ్యంలో సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించి మదుపర్లు తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తున్నారు. దీంతో అంతర్జాతీయంగా పసిడికి మళ్లీ డిమాండ్ పెరిగింది. ఆ ధరలను అనుసరించి దేశీయంగానూ పసిడి ధరకు రెక్కలొచ్చేశాయి. దీంతో దేశ రాజధాని ఢిల్లీలో పది గ్రాముల స్వచ్ఛమైన పసిడి ధర ఒకే రోజు మూడు వేల ఆరు వందల మేర పెరిగి లక్షా రెండు వేల ఆరు వందల ఇరవై వద్ద రికార్డు స్థాయికి చేరింది. బుధవారం నాటికి ఢిల్లీలో పది గ్రాముల బంగారం తొంభై తొమ్మిది వేల ఇరవై రూపాయలుగా ఉందని ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ పేర్కొంది. ఇక సాయంత్రం ఏడు గంటల సమయానికి హైదరాబాద్ బులియన్ మార్కెట్లోనూ పది గ్రాములు లక్షా మూడు వేలు పలుకుతోంది. మరోవైపు వెండి ధర సైతం కిలో పదిహేను వందల మేర పెరిగి లక్షా పద్నాలుగు వేలకు చేరింది. అంతర్జాతీయ విపణి విషయానికొస్తే న్యూయార్క్ స్పాట్ గోల్డ్ మార్కెట్లో ఔన్సు మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. వెండైతే ఔన్సు ముప్పై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు డాలర్ల వద్ద కొనసాగుతోంది. బంగారం ధర ఒక్కసారిగా పెరుగుదల వెనుక వాణిజ్య అనిశ్చితులే కారణమని విశ్లేషకులు పేర్కొంటున్నారు.